దయచేసి మీరు కూర్చోండి మా పక్కన ఎవరు జనాన్ని కూర్చోండి ఆయన కూర్చోబెట్టండి ప్రతినిధులుగా వచ్చారు ప్రపంచంలోనే అతిపెద్ద శక్తి ఎవరు విద్యార్థులు నిరుద్యోగులు విద్యార్థులు నిరుద్యోగుల శక్తితో పెట్టుకుంటే ఏ ప్రభుత్వమైనా మనగడ సాగుతుందా విద్యార్థి మేలుకో నిరుద్యోగి మేలుకో తెలంగాణ ఉద్యమం అంటేనే మా ఉద్యోగాలు మాకు కావాలని మొదలైన ఉద్యమం ఆ రోజు పంతొమ్మిది వందల యాభై రెండు లో నాన్ ముల్కి ఉద్యమం మొదలైంది ముచ్చర్ల సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో గట్టిగా చెప్పండి ఒక ప్రతి లో ఇడ్లీ సాంబార్ గోపాక్ ఉద్యమంతో తెలంగాణ భూమి పుత్రులకి తెలంగాణలో ఉన్న సహజ వనరులు దక్కాలి అన్ని రంగాల్లో వాటా దక్కాలని మొట్టమొదటి తిరుగుబాటు చేసింది యాభై రెండులో ఉద్యమం అయింది అరవై బాబు ఆకాష్ నువ్వు డిస్టర్బ్ చేస్తే నీకు దెబ్బలు పడతాయి కాము కూర్చోనే కూర్చోనే అరవై ఎనిమిదిలో ప్రత్యేక రక్షణ ఉద్యమం వచ్చింది మూడు ప్లీజ్ మీద ఇంద్ర ఇంద్ర వెళ్ళిపోతాను చేస్తే క్రమశిక్షణ లేకపోతే మీరే అడుగుతారా ఉద్యమాలు కాము మీకు డిసిప్లిన్ లేదు ఇక్కడ కొట్టుకోవడానికి వచ్చారా అందరూ నిరుద్యోగులమే కదా మీరు నలభై లక్షల మంది ప్రతినిధులు మీరు నిరుద్యోగులు కాదు తెలంగాణ పోరాట యోధులు తెలంగాణకి ఓడర్స్ మీరు నిరుద్యోగులు విద్యార్థులు త్యాగం చేస్తేనే ఇలా తెలంగాణ రాష్ట్రం వచ్చింది అవునా కాదా పన్నెండు వందల మంది చనిపోయింది మీ అన్నలు కాదా కలిస్తే నిలుస్తాం నిలుస్తే గెలుస్తాం విడిపోతే పడిపోతాం పడిపోతే ఓడిపోతాం కలుద్దాం నిలుద్దాం గెలుద్దాం గట్టిగా రండి కలుద్దాం ఈ పిడికిలి బిగించాలి ఇక్కడికి వచ్చినది వాళ్ళ అన్నదమ్ములు ఏదో భావేశంలో మాట్లాడుకుంటున్నారు బీజేపీ పార్టీని ఒక మాట అనొచ్చు కాంగ్రెస్ అనొచ్చు బీఆర్ఎస్ అనొచ్చు ఇక్కడ ఎవ్వరు ఏ పార్టీ నాయకులు కాదు నిరుద్యోగులు నిరుద్యోగులకు అవునా కాదా ప్రతినిధులు మనకి ఇక్కడికి వచ్చింది మన సమస్యలు వినడానికి ఇప్పుడు ఒక్కొక్క పార్టీలో అంజరెడ్డి గారి చేతిలో మొత్తం ఉండదు కదా డెసిషన్ మేకింగ్ లేకపోతే ఎవరైతే డెసిషన్ మేకింగ్ ఉందో వాళ్ళకి మీడియా ద్వారా పోలీసుల ద్వారా మనం సమాచారం చెప్పాలి ఆ రోజు కేసీఆర్ గారు నిరుద్యోగుల్ని పట్టించుకోకపోతే ఏమైంది ఆయనకి దచరా పాలనలో సా పరిమితమైండు ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఎల్బి స్టేడియం లో ప్రమాణం స్వీకారం చేసేటప్పుడు ఏం చెప్పిరంటే ఈ నిరుద్యోగులు విద్యార్థుల త్యాగం తోట నేను అధికారంలోకి వచ్చిన నేను కూర్చున్న సీఎం సీటు నిరుద్యోగులు పెట్టిన భిక్ష అనడా లేదా రోడ్లతో కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి అయితే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా అవునా కాదా అవును అంటే నిరుద్యోగులు పెట్టిన భిక్షనే ఇవాళ మంత్రులు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రులు మరి రేవంత్ రెడ్డి అన్న పద్దెనిమిది నెలలు అయింది కదా నువ్వు పద్దెనిమిది సెకండ్లు కూడా ఎందుకు చర్చలు జరపలే ఇది ప్రజా ప్రభుత్వం అని చెప్తున్నావు కదా ఇది ఇందిరామ్మ ప్రభుత్వం అని చెప్తున్నావు కదా ఆ రోజు సరూర్ నగర్ స్టేడియంలో ప్రియాంక గాంధీ గారు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకి హామీ ఇచ్చిరా లేదా యూత్ డిక్లరేషన్ లో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామన్నారా లేదా ప్రియాంక గాంధీని మనం నమ్మి ఓటేసావా లేదా అదే విధంగా ఆ ఫోటోలో ఉన్నట్టు మన రాహుల్ గాంధీ గారు ఎక్కడికి వచ్చారు అశోక్ నగర్కి వచ్చారు ఇందిరాబాద్ గారికి వచ్చారు ఉస్మానియా బిస్కెట్ తిన్నాడు ఇరానీ చాయ్ తాగినాడు బాచీలో బిర్యానీ తిన్నాడు నిరుద్యోగులకి సపోర్ట్ చేస్తావరా లేదా మరి పద్దెనిమిది నెలల కాలంలో గ్రూప్ వన్ విషయంలో కానీ గ్రూప్ టూ విషయంలో కానీ గ్రూప్ త్రీ విషయంలో కానీ గ్రూప్ ఫోర్ విషయంలో కానీ జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ విషయంలో కానీ ఏ కాంగ్రెస్ హైకమాండ్ గానీ రెస్పాండ్ అయిందా ఓట్లకు ముందు మన ఇళ్ళ చుట్టూ తిరిగారు కదా ఆ రియాజ్ అనేట అయిన బస్సు యాత్రలో మిమ్మల్ని అందరికీ తీసుకెళ్ళిండి కదా మరి రియాజ్ ఉద్యోగం వచ్చింది మీకు ఉద్యోగాలు వచ్చినాయా ఇప్పుడు కోలండరామ్ గారు ఉన్నారు పెద్ద మనిషి ఆయన పదవి ఎమ్మెల్సీ పదవి వచ్చినాక పెద్దలు మూసుకున్నాడా మాట్లాడుతున్నాడా తెలంగాణ సమాజం మొత్తానికి పెద్ద మనిషిగా ఉన్న పొలిటికల్ జేఏసీ చైర్మన్ తెలంగాణలో అరవై లక్షల మంది నిరుద్యోగులు కొట్లాడుతుంటే కనీసం మీ బాల పట్టించుకొని మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిందా ఆకునూరు గురలి నేనే జాబ్ క్యాలెండర్ తయారు చేసినా అని కదా ఆయనకు ఉద్యోగం వచ్చిందా లేదా ఆకునూరు గురులకి రిటైర్ అయిన ఆకునూరు గురలికి రామ్కి లక్షల రూపాయలు ఉద్యోగాలు వచ్చినాయి కానీ జీవితాన్ని చూడని మీలాంటి యువకులు ఉద్యోగాలు వచ్చినాయా మీ సమస్యల్ని ముఖ్యమంత్రి దగ్గరకు తీసుకెళ్ళిండా కోదండరావు గారు ఆకునూరు మురళి మీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా రియాజ్ మిమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళిండా బల్మూరు వెంకట తీసుకెళ్ళిండా బల్మూరు వెంకట మిమ్మల్ని అందరూ అడ్డం పెట్టుకో ఎమ్మెల్సీ పదవి తీసుకోవడా లేదా రియాజ్ కి పదవి వచ్చింది కొడగల్లారా చెప్తున్నాం ఒక్కసారి నిరుద్యోగం తలుచుకుంటే ఈ ప్రపంచంలో ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా ఆపలేదు అరవై లక్షల మంది నిరుద్యోగులు ఎవరైనా కూడా వస్తే ఆర్మీ ఎయిర్ ఫోర్స్ నాని కూడా తట్టుకోలేదు మిస్టర్ రేవంత్ రెడ్డి మిస్టర్ రాహుల్ గాంధీ మిస్టర్ ప్రియాంక గాంధీ యు ఆర్ షే ఓన్ యూ వన్ సైడ్ యార్ హోల్డింగ్ కాన్స్ట్యూషన్ ఆఫ్ ఇండియా అండ్ వన్ సైడ్ యార్ డిజిటల్ డిజిటల్ ఇండియా కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా మీకు రాజ్యాంగం మీరు ఏమాత్రం నమ్మకం ఉన్నా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన మంత్రులారా ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే బాబు కూర్చుంటే కూర్చుంటే డిస్టర్బ్ చేయకండి కూర్చో హైలైట్ అయితే అన్నయ్య కూర్చొని మీకు కనీసం కామన్ సెన్స్ లేదు ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే జనాధనం దయచేసి కామన్ ఉంటే మాట్లాడతా లేకపోతే తెలియతా అరే మీకు ఐదు నిమిషాలు ఉద్యోగం కనబడి కూర్చోండి కూర్చొని అది కనబడుతుంది అది కనబడుతుంది అన్ని కనబడుతుంది మాట్లాంటి ఫోకస్ చేయండి మీడియా వాళ్ళు కూర్చో చాలా మంది ఏమనుకుంటున్నారంటే నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే మిమ్మల్ని బాగుపరచడం కోసం కాదు నిరుద్యోగాలకి ఉద్యోగాలు ఇవ్వడం అంటే నాలుగు కోట్ల మంది ప్రజలకు కావాల్సిన ఉద్యోగాలు త్రీ టు ఫోర్ పర్సెంట్ అంటే పన్నెండు లక్షల నుంచి పదహారు లక్షల ఉద్యోగాలు ఉంటేనే ప్రభుత్వం పాలన నడుపుతుంది మీకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే పాలన సక్రమంగా ఇవ్వడం ఇవాళ దాదాపు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల ఉద్యోగాలు ఇంకా ఖాళీగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందే డిసెంట్రలైజేషన్ కోసం ఇది లక్షల ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ముఖ్యమంత్రి ఒక్కడే పాలన చేస్తాడా ముఖ్యమంత్రి దాల్చుకుంటే మొత్తం ప్రజలకు సేవలు అందుతాయా అత్యంత కీలకమైన ఉద్యోగస్తులు ప్రభుత్వ పాలనలో అలాంటిది లక్షలాది ఉద్యోగాలు ఖాళీగా పెట్టుకొని ప్రజా ప్రభుత్వం అని బంగారు తెలంగాణ అని ప్రజా తెలంగాణ అని ఎట్లా మాట్లాడతారు ఖాళీగా ఉన్న ఉద్యోగాలు నింపడం అంటే ప్రజలకి సేవ చేయాల్సిన అందరికీ అన్ని విభాగాల్లో సేవలు అందించడం ఇన్ని రకాల ఖాళీలు పెట్టుకొని ప్రజా ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు ఇది ఇన్ని ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు ఒక బంగారు తెలంగాణ అని అన్ని తెలిసిన కేసీఆర్ ఆగం చేసిండు ఏం తెలియని రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తుందో కూడా తెలియట్లేదు ఆయనకు తెలియకపోతే ప్రాబ్లం లేదు తెలిసినట్టు నటిస్తున్నాడు ఇంతవరకు మీతో చర్చలు జరిపింది ఎవరు ఆయన విద్యాశాఖ మంత్రిగా ఉన్నాడు ఆయన నిరుద్యోగులు మాట్లాడితే కేసీఆర్ ఏమో తారనాగర్ టు విద్యానగర్ వరకు పోలీసులను పెట్టి క్యాంపస్ నుంచి రాణియకుండా చేసిండు రేవంత్ రెడ్డి వచ్చిన ప్రజా ప్రభుత్వంలో హిందిరమ్మ ప్రభుత్వంలో అర్ధరాత్రి మా ప్రత్యూష మీద అమ్మాయిల మీద రాపిడ్ యాక్షన్ ఫోర్స్ దళితాయి అవునా కాదా ఇందిరా పార్క్ దగ్గర అశోక్ నగర్ లో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ లాఠీచార్జ్ చేసి రాలేదా మరి ఇది ప్రజా ప్రభుత్వం అన్నామా ఇదేనా ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ ప్రభుత్వం అంటే ఎమర్జెన్సీ తీసుకురావడమా మిస్టర్ రేవంత్ రెడ్డి విఆర్ షేమ్ ఆన్ యూ యు ఆర్ నాట్ అన్ ఫిట్ టు బికమ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అండ్ చీఫ్ మినిస్టర్ యూ డోంట్ నో ఎనీథింగ్ అజ్ఞానం అజ్ఞానంతో పరిపాలిస్తుంది అజ్ఞానము అహంకారము ఇక అహంకారంతో ఉన్నోడికి అంధకారమే గతి ఆ రోజు కేసీఆర్ పది సంవత్సరాల్లో తెలంగాణ ఆగం చేస్తే ఈయన పద్దెనిమిది నెలల్లోనే నిరుద్యోగులు అవసరం తీసుకున్నాడు ఇవాళ ముగ్గురు అమ్మాయిలు ఆత్మహత్య చేసుకున్నారు అవునా కాదా ఇవాళ ఇక్కడ ఉన్న పెద్దలంతా వాళ్ళు రాజకీయాలకు అతీతంగా మనం పిలిస్తే ఎందుకు వచ్చిందంటే మన బాధని చట్టసభల్లో ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం ఇక్కడికి వచ్చిన పోలీసులు కానీ మీడియా మిత్రులు కానీ దయచేసి ఎండలో ఉండకండి ఉండకండికి రాండి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి మనం ఒకటే చెప్పాలి అయ్యా రేవంత్ రెడ్డి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ ఉద్యోగాలు ఉండబడతామని అందరు ఎమ్మెల్యేలకి మంత్రులకి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మీ ఉద్యోగాలు పక్క మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే కాంగ్రెస్ గ్రాఫ్ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఎంపీ ఎలక్షన్ ఎన్ని సీట్లు పోయినాయి పంచాయతీ ఎలక్షన్ లోపు మీరు నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీలు భర్తీ చేయకపోతే వార్డు మెంబరు ఎంపీటీసీ జెడ్పీటీసీ సర్పంచ్ కౌన్సిలర్ కార్పొరేటర్ దగ్గర నుంచి యాభై వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి మనందరం కూడా రాబోయే ఎన్నికల్లో నిరుద్యోగులకు అన్యాయం జరిగితే ఈ కాంగ్రెస్ పార్టీని బోధపడదామా లేదా ఖచ్చితంగా చెప్తున్నాం ఇక్కడ ఉన్న బీజేపీ కానీ టిఆర్ఎస్ కానీ మిగతా ప్రజా సంఘాలు కాని నిరుద్యోగులతోటే ఉంటారు ఇక్కడ మన కృష్ణాన్న గారు ఉన్నారు అదేవిధంగా ప్రద్వాన్ ఉన్నాడు మనం ఖచ్చితంగా ఈ యుద్ధాన్ని గెలవబోతున్నాం మీరు దయచేసి ఈ పిడికిలు ఏ విధంగా అయితే ఏకంగా ఉంటుందో అట్లా కాండి నిరుద్యోగి మేనుకో విద్యార్థి మీరు దయచేసి ఉద్యమ పందా మారింది గతంలో లాగా రాష్ట్రాల కోరు ధర్నాలు ఆమరణ దీక్షలు చేయాల్సిన అవసరం లేదు సోషల్ మీడియా క్రియేటివ్ గా వాడుకుందాం ఢిల్లీలో మూడు వేల పత్రికలు ఉంటాయి ఐదు వందల ఛానల్స్ ఉంటాయి సోషల్ మీడియాలో రాహుల్ గాంధీకి ఇజ్జత్ ఎట్లా తీయాలి సోనియా గాంధీకి ఎట్లా పెట్టాలి పోస్టు ప్రియాంక గాంధీకి ఎట్లా పెట్టాలి ఇక్కడ అయిపోయింది బీహార్ లో తమిళనాడులో నెక్స్ట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి అక్కడ హామీలు ఇస్తున్నారు తెలంగాణలో అన్ని జాబ్ క్యాలెండర్ అమలు చేసినట్టు జాబ్ క్యాలెండర్ అమలైందా మొదటి కేబినెట్ లో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి చేసిండా మరి మాట ఆడి తప్పిన ఏమంటారు అది ఏమంటారు ఆయనకే తెలుసు ఆయన ఏమంటాడు నేను గుంపు మేస్త్రి అంటాడు గుంపు మేస్త్రి పని కూడా కమ్యూనికేషన్ కోఆర్డినేషన్ ఉంటుంది గుంపు మేస్త్రి కింద కూలోల దగ్గర నుంచి కార్పెంటర్ దగ్గర నుంచి అందరితో కోఆర్డినేషన్ చేసుకోవాలి కదా పద్దెనిమిది నెలల్లో కనీసం మీతో చర్చలు ప్రభుత్వం ప్రభుత్వమా డెమోక్రసీ అంటేనే డిబేటు డిస్కషన్ డైలాగ్ ఉంటుంది అలాంటిది రేవంత్ రెడ్డి గారు ఇంతవరకు నిరుద్యోగులతో ఎందుకు చర్చలు జరపలేదు కృతజ్ఞత లేని ముఖ్యమంత్రి ఆయనేమో అహంకారంతో నియంతృత్వంతో అంధకారంలోకి పోయిండు ఈయనేమో బలుపు అహంకారము నాకే అన్ని తెలుసు అనుకుంటుండు ఇమీడియట్ గా మీరు చర్చలు జరపకపోతే మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టడం ఖాయం మాకు రాజకీయాలతో సంబంధం లేదు మంచి చేస్తే నెత్తిన పెట్టుకుంటాం చెడు చేస్తే బండకేసి కేసి బాత్తం రేవంత్ రెడ్డి అయినా మోడీ అయినా కేసీఆర్ అయినా ఎవరైనా సరే కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు రాజకీయ పార్టీ నాయకులుగా రాలే ఆయన గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వచ్చిండు మీ సమస్యల్ని అసెంబ్లీలో చెప్పడానికి వాళ్ళు హైకమాండ్ కానీ కిషన్ రెడ్డి కాదు మోడీ కాదు దేశం తీసుకోవడానికి అంజిరెడ్డి గారికి ఉన్న లిమిటేషన్ కూడా మనం అర్థం చేసుకోవాలి అదే విధంగా మన అన్న నిరుద్యోగుల ప్రతినిధికి వచ్చిండు ఆయన రాజ్యసభ సభ్యుడిగా రాలే పుద్వన్న ఆధ్వర్యంలో మేమంతా ఉంటాం హరికృష్ణుడు మన అశోక్ సార్ ఉన్నారు ముఖ్యంగా ఈ టీం అందరికి గట్టిగా చప్పట్లు కొట్టండి మన జనార్దన్ కావచ్చు ప్రతిష కావచ్చు రేఖాసింగ్ కావచ్చు ఆకాష్ కావచ్చు మీరు ఎగ్జామ్ లో కష్టపడి చదువుకుంటుంటే మీకోసం కేసులు పెట్టుకొని లాఠీ దెబ్బలు తిని వాళ్ళ జీవితాలు కోల్పోయారు కాబట్టి పోరాడితే పోయేదేం లేదు ఇలా ఒక కాకి కష్టం వస్తే నాలుగు కాకులు వస్తున్నాయి ఒక కోతికి కష్టం వస్తే నాలుగు కోతులు వస్తున్నాయి ఒక చీమ కూడా పోరాడుతూ ప్రాణం పోయే వరకు కొట్లాడుతుంది అట్లాంటిది అరవై లక్షల మంది నిరుద్యోగులని మోసం చేసిన ప్రభుత్వాలకి మీరు అంతగా సమిష్టిగా కృషితో పోరాడండి జై తెలంగాణ జై నిరుద్యోగి జై విద్యార్థి